హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చంద్రగ్రహణం. సో చంద్రగ్రహణం ముందు తర్వాత ఈ పనులైతే చేయండి, గ్రహణ దోషం నుంచి బయటపడండి. ఎందుకంటే చంద్రగ్రహణం అనేది మనకు గ్రహణం యొక్క దోషం అనేది కంపల్సరీ ఉంటుంది కాబట్టి సో అది పూర్తిగా ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. సెప్టెంబర్ నెల 7వ తేదీ అంటే రేపు 2025 సంవత్సరంలో రెండవ చంద్రగ్రహణం భాద్రపద మాసం పౌర్ణమి రోజున సంభవించనుంది. ఈ సంవత్సరంలో చివరి చంద్రగ్రహణం కూడా ఇది. ఈ చంద్రగ్రహణం మన దేశంలో అయితే కనిపించనుంది. సంపూర్ణ చంద్రగ్రహణాన్ని ఖగోళ దిగ్విషయం శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఆధ్యాత్మిక పరంగా విశేషమైన ప్రాముఖ్యత కూడా ఉంది. కుంభరాశిలో ఏర్పడిన చంద్రగ్రహణ సమయంలో జాగ్రత్త వహించవలసిన విషయాలైతే చాలా ఉన్నాయి. చంద్రగ్రహణానికి ముందు తర్వాత ఎలాంటి చర్యలు అయితే మనం తీసుకోవాలి? చంద్రగ్రహణ సమయంలో రాహువు అశాంతి శక్తిని సమతుల్యం చేయడానికి ధ్యానం చేసి మంత్రాలను జపించాలి. ఈ సమయంలో దేవుని నామాన్ని జపించడం, భజనలు లేదా మంత్రాలను జపించడం శుభప్రదం, ఫలవంతమైనది. గ్రహణ సమయంలో విష్ణువు, శివుడు లేదా హనుమంతుడి మంత్రాలను జపించాలి. గ్రహణ సమయంలో పూజలైతే చెయ్యవద్దు. ఆర్థిక లేదా భావోద్వేగ నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం కూడా చాలా మంచిది. గ్రహణ సమయంలో మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. భావోద్వేగానికి గురి కావద్దు. ఇంట్లోని అన్ని వస్తువులపై దర్పలను లేదా తులసి దళాలను వేసుకోవాలి. చంద్రగ్రహణం సూతక కాలంతో ప్రారంభమవుతుంది. చంద్రగ్రహణానికి 9 గంటల ముందు సూతక కాలం ప్రారంభమవుతుంది. అంటే ఆదివారం మధ్యాహ్నం 12:57 నుంచి సూతకాలం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో ఎటువంటి శుభ కార్యక్రమాలు లేదా పూజలు చేయకూడదు. ఆలయాల తలుపులు మూసివేయాలి. ఇంట్లో పూజ గదిని కూడా మూసివేయాలి. గ్రహణం ముగిసిన తర్వాత అన్ని వస్తువులపై గంగాజలాన్ని చల్లి వాటిని శుద్ధి చేసుకోవాలి. గ్రహణం తర్వాత దానం చేయండి. చంద్రగ్రహణం కనుక తెల్లటి వస్తువులను దానం చేయడం చాలా శుభప్రదం. చంద్రగ్రహణం కనుక తెల్లటి వస్తువులను దానం చేయడం చాలా శుభప్రదం. అందుకే గ్రహణం ముగిసిన తర్వాత పాలు, బియ్యం, చక్కెర దానం చేయండి. ఇవన్నీ అవసరమైన వారికి ఇవ్వండి. కాబట్టి ముందు వెనుక ఈ పనులు చేయండి. అలాగే దాన ధర్మ కార్యక్రమాలు చేయడం వల్ల కూడా మీకు ఎన్నో లాభాలు ఉంటాయి. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.